Hi friends, welcome back to Veshra's World. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము మంత్లీ ఇన్కమ్ స్కీమ్ గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. అసలు మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అంటే ఏంటంటే కనుక దీంట్లోనే వచ్చేసి లంసమ్ అమౌంట్ ఏదైతే ఉందో మన దగ్గర ఒక పదివేల రూపాయలు ఉన్నాయనుకోండి ఫర్ సపోజ్, ఆ పదివేల రూపాయలు మనకి దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ మాత్రమే కావాలి. ఆ పదివేల రూపాయలతో మనకి అంత అవసరం లేదు, అది కూడా ఒక ఐదు సంవత్సరాల పాటు అనుకున్నప్పుడు ఈ లంసంలో వేసేసుకుంటే మనము మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో ఈ లంసమ్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మనం డిపాజిట్ చేసుకుంటే దాని మీద మనం అమౌంట్ మొత్తం వాడుకోకుండా దాని మీద ఇంట్రెస్ట్ ఈ ఐదు సంవత్సరాలు తీసుకుంటూ ఉంటాం. మన అమౌంట్ ఏదైతే మెయిన్ అమౌంట్ ప్రిన్సిపల్ అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అనేది ఏమీ చెక్కు చెదరదు, దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ మాత్రమే ప్రతి నెల మనం తీసుకుంటాం. ఈ స్కీము ఎవరికి బాగుంటుందంటే కనుక మన మీద డిపెండ్ అయిన పేరెంట్స్ ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళు మనల్ని ప్రతి నెల మనకి కాల్ చేసి అడగాలన్నా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, మనం ఏదైనా పనిలో పడిపోయి మర్చిపోవచ్చు. సో అందుకనే అలాంటిగా డిపెండ్ అయిన పేరెంట్స్కి, తర్వాత పిల్లల్ని మనము హాస్టల్లో కానీ ఎక్కడైనా వేసాము, వాళ్ళ అకౌంట్లో కొద్దిగా అమౌంట్ అనేది పడాలి, నెల నెల కొంత అమౌంట్ అనేది వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది ఖర్చులకి అనుకున్నప్పుడు, అలాగా అవసరాలు ఉన్నప్పుడు ఏదైతే అమౌంట్ ఏదైతే ఉందో అన్ని ఇలా మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో కనుక మనం వేసుకున్నట్టయితే కనుక మనకి ఇంట్రెస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువ కాబట్టి. ఇది పోస్ట్ ఆఫీస్లో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ గురించి అండి. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇందులో కనుక మనం అమౌంట్ డిపాజిట్ చేసుకోవాలనుకుంటే కనుక ఏజ్ లిమిట్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ఫర్ సపోజ్ మైనస్ పేరు మీద వేయాలి అనుకుంటే కనుక అప్పుడు ఏంటంటే కనుక విత్ గార్డియన్తో వేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం చూసుకున్నట్టయితే కనుక సింగిల్ అకౌంట్ అయినా తీసుకోవచ్చు, జాయింట్ అకౌంట్ అయినా తీసుకోవచ్చు, కానీ ఇండియన్ సిటిజన్స్ అయితే ఉండాలి. ఇందులో మినిమం అమౌంట్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక వెయ్యి రూపాయల కాంచి మనము డిపాజిట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అమౌంట్ కనుక చూసుకున్నట్టయితే తొమ్మిది లక్షల రూపాయల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. అదే సింగిల్ అకౌంట్ అయితే కనుక. అదే జాయింట్ అకౌంట్ అనుకోండి, అప్పుడు మనం పదిహేను లక్షల రూపాయల వరకు కూడా ఇందులో డిపాజిట్ చేసుకొని దీని మీద నెల నెల వడ్డీ అనేది పొందవచ్చు. తర్వాత ఇంట్రెస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక seven point four percent interest అనేది ఉంది. ఇందులో టెన్యూర్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఐదు సంవత్సరాల టెన్యూర్తో వేసుకోవాల్సి ఉంటుంది అమౌంట్. లాక్ ఇన్ పీరియడ్ కనుక మనం చూసుకున్నట్టయితే ఒక సంవత్సరం పాటు ఉంటుంది. ప్రీమెచ్యూర్ క్లోజర్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక అంటే ఎప్పుడైనా అమౌంట్ మనకు అవసరమైతే మనం వేసిన ఏదైతే లంసమ్ అమౌంట్ ఉందో అది ప్రిన్సిపల్ అమౌంట్, దాన్ని మనం డ్రా చేసుకోవచ్చా అన్నది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక డ్రా చేసుకోవచ్చు, కానీ విత్ పెనాల్టీ మనం డ్రా చేసుకోవాల్సి ఉంటుంది.
ఇంట్రెస్ట్ అన్నది ఏదైతే ఉందో అది నెల నెల మన అకౌంట్లో అయితే పడిపోతుంది. ఒకవేళ మనం ఒక నెల తీసుకోలేదనుకోండి, అది నెక్స్ట్ మంత్ మనకి ఇంట్రెస్ట్తో కలిపి వస్తుందేమో అని మనం అనుకోకూడదు. మనం ఇంట్రెస్ట్ తీసుకోకపోయినా ఆ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ లాగే ఉంటుంది, కానీ దానికి మళ్ళీ ఇంట్రెస్ట్ అనేది ఏమీ యాడ్ అవ్వదు. మనము ఇందులోని మనము అమౌంట్ ఎంత వేస్తే ఎంత వస్తుంది అన్నది అయితే చూసేద్దామండి. దీంట్లో కనుక మనం ఒక పదివేల రూపాయలు డిపాజిట్ చేసామే అనుకోండి, అప్పుడు మనకు వచ్చేసి నెల నెల అరవై రెండు రూపాయలు అయితే వస్తుంది. అది మనము సంవత్సరానికి కనుక అది చూసుకున్నట్టయితే ఏడు వందల నలభై నాలుగు రూపాయలు. సో అది ఐదు సంవత్సరాల్లో మనం తీసుకునే ఇంట్రెస్ట్ ఎంత ఉంటుందంటే మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు. ఇరవై వేల రూపాయలు డిపాజిట్ చేసినట్టయితే కనుక నెల నెల మనకి నూట ఇరవై మూడు రూపాయలు అయితే వస్తుంది. అలాగే మనకి సంవత్సరానికి కనుక మనం చూసుకున్నట్టయితే వెయ్యి నలభై నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలు అయితే వస్తుంది. అదే మనం ఐదు సంవత్సరాలకు చూసుకున్నట్టయితే కనుక ఏడు వేల మూడు వందల ఎనభై రూపాయలు. అదే ముప్పై వేలు కనుక మనం వేసినట్టయితే కనుక మనకి నెలకి వచ్చేసి నూట ఎనభై ఐదు రూపాయలు అయితే వస్తుంది. అండ్ సంవత్సరానికి కనుక మనం చూసుకున్నట్టయితే కనుక రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు అయితే వస్తుంది. అంటే మనకి ఐదు సంవత్సరాలకి పదకొండు వేల వంద రూపాయలు. అదే ముప్పై ఐదు వేల రూపాయలు మనం డిపాజిట్ చేసినట్టయితే కనుక మనకి నెల నెల రెండు వందల పదహారు రూపాయలు వస్తుంది. అంటే సంవత్సరానికి రెండు వేల ఐదు వందల తొంభై రెండు రూపాయలు. ఐదు సంవత్సరాలకి మనం తీసుకునే ఇంట్రెస్ట్ వచ్చేసి పన్నెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. అదే నలభై వేల రూపాయలు డిపాజిట్ చేసినట్టయితే కనుక నెల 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 మనకి రెండు వందల నలభై ఏడు రూపాయలు వస్తుంది. అదే ఐదు సంవత్సరాలకి మనం చూసుకున్నట్టయితే కనుక పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు. మనం నలభై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేసినట్టయితే కనుక నెల నెల మనకి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు వస్తుంది. అది సంవత్సరానికి మనం చూసుకున్నట్టయితే మూడు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఇంట్రెస్ట్ అనేది వచ్చినట్టు అవుతుంది. అది మనం ఐదు సంవత్సరాలకు కనుక మనం తీసుకునే ఇంట్రెస్ట్ ఎంత ఉంటుందంటే పదహారు వేల ఆరు వందల ఎనభై రూపాయలు. యాభై వేల రూపాయలు డిపాజిట్ చేసినట్టయితే కనుక మనము మనకి నెల నెల వచ్చే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది మూడు వందల ఎనిమిది రూపాయలు. అది మనకి సంవత్సరానికి మనం చూసుకున్నట్టయితే కనుక మూడు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలు. అది మనం ఐదు
ఐదు సంవత్సరాలకు కనుక చూసుకున్నట్టయితే కనుక పద్దెనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు. ఆ యాభై ఐదు వేల రూపాయలు మనం డిపాజిట్ చేసినట్టయితే కనుక మనకి నెల నెల వచ్చే ఇంట్రెస్ట్ వచ్చేసి మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. సంవత్సరానికి వచ్చే ఇంట్రెస్ట్ వచ్చేసి నాలుగు వేల అరవై ఎనిమిది రూపాయలు. మొత్తం మనం ఐదు సంవత్సరాల్లో తీసుకునే ఇంట్రెస్ట్ వచ్చేసి ఇరవై వేల మూడు వందల నలభై రూపాయలు. అదే అరవై వేల రూపాయలు డిపాజిట్ చేసినట్టయితే నెల నెల మూడు వందల డెబ్బై రూపాయలు అనేది వస్తుంది. సో ఐదు సంవత్సరాలకు చూసుకున్నట్టయితే కనుక ఇరవై రెండు వేల రెండు వందల రూపాయలు. అదే అరవై వేలు డిపాజిట్ అరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేసినట్టయితే కనుక నెల నెల మనకి నాలుగు వందల ఒక్క రూపాయి వస్తుంది. ఐదు సంవత్సరాలు చూసుకున్నట్టయితే కనుక ఇరవై నాలుగు వేల అరవై రూపాయలు అనేది వస్తుంది. ఇదండి మంత్లీ ఇన్కమ్ స్కీమ్ గురించి ఫుల్ డీటెయిల్స్. ఇంకా ఈ దీంట్లో డిపాజిట్ చేసేటప్పుడు ఇంకా మరిన్ని వివరాలు కనుక్కొని డిపాజిట్ అయితే చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.